అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈరోజు నేను కొబ్బరి బూరెలు వండుదామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కొబ్బరి అంతా కట్ చేసి మిక్సీ జార్లో వేసి తురుము పడదామని ఇదిగోండి మిక్సీ జార్లో వేసాను. తురుము పట్టానండి ఇట్లాగా. ఇదిగోండి ఇట్లాగా నలిగిపోయింది చూడండి, మంచిగా నలిగిపోయింది. ఇంతలో వేరే గిన్నె పెట్టుకుని స్టవ్ మీద 1 కేజీ బెల్లం వేసుకోవాలండి. 1 కేజీ బెల్లానికి 2 కొబ్బరికాయలు సరిపోతాయి. 2 కొబ్బరికాయలు సరిపోతాయి. ఇంతలో ఒక చిన్న గ్లాసు మైన వాటర్ పోసుకుని, బెల్లం కరగాలి కదా పాకానికి, వాటర్ పోసుకుని ఇలాగా కరగపెట్టుకోవాలి. ఈ బెల్లం ఒక గిన్నెలో వేసుకున్న బెల్లం కరగపెట్టుకుని ఇది పూర్తిగా కరిగిపోయిన తర్వాత వేరొక గిన్నె పెట్టుకుని దానిలోకి వడపోసుకోవాలి. ఏమంటే ఏమైనా ఈ బెల్లం పాకంలో నలకలు అట్లా ఏమన్నా ఉంటే అడ్డుపడిపోతాయి అని. పూర్వకాలంలో ఇవన్నీ చేసేవాళ్ళు ఏమో తెలియదు కానండి, నేనైతే చూడలేదు. ఇప్పుడు అన్నీ మంచి మంచి సితారాలు వచ్చినాయి, చక్కగా నీట్గా ఉంటున్నాయి. ఏ పని చేసినా మంచిగా ఉంటుంది, చేసుకునే కొద్దీ నీట్గా ఉంటాయి ఇవి. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే మంచిదిలేండి. అదిగోండి నలకలు అలాగా అడ్డం పడతాయి. కొంచెం బెల్లం వేయండి, 1-2 నలకలు ఉన్నాయి. ఈ గిన్నెలో వేసుకున్న తర్వాత ఇట్లాగా ఉడుకుతునే కొద్దీ మనం పాకానికి వస్తున్నాయా పాకానికి వస్తుందా రావట్లేదు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ పాకం ముదిరిపోతే ఇబ్బంది అవుతుంది కదా, అందుకని ఎప్పటికప్పుడు చూసుకుంటూ మనం ఒక ప్లేట్లో నీళ్లు పోసుకుని ఆ నీళ్ళల్లో పాకానికి వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. చేతికి పాకం ఉండవకూడదు. అలా ప్లేట్లో వాటర్లోంచి తీస్తుంటే పాకానికి వస్తున్నట్టు ఉండాలి, అప్పుడు కరెక్ట్ అయిన పాకం వచ్చినట్లు. ఇంకొకసారి చూసుకోవాలి, ఇంకా రాలేదు, ఇంకొక ఉడుకు ఉడకనిచ్చి పాకం వచ్చేస్తుంది అని చెప్పి చూస్తున్నాను అన్నమాట. అదిగోండి ఇంక ఇప్పుడు ఈ టైంలో వచ్చేసినట్లేనండి పాకం. ఇంక ఈలోపు యాలకులు నేను 4-5 యాలకులు బియ్యం పిండిలో మెత్తగా పట్టేసి పక్కన పెట్టుకున్నాను, అవి వేస్తున్నాను. అట్లా వేసాను. ఈ తురిమిన మిక్సీ జార్లో పట్టిన కొబ్బరి కూడా ఉంది కదా, అది కూడా వేసేసుకుంటే కుక్ అయిపోతుందని చెప్పి వేస్తున్నాను. ఏమంటే ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే కొబ్బరి పచ్చివాసన అంతా పోయి మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఇట్లా ఇప్పుడు ఉడకపెడుతున్నాం కదా, పాకం ఎక్కువ లేత పాకం లేకుండా ముదురు పాకం అవుద్దేమో అని అనుకోవసరం లేదు. ఎందుకంటే కరెక్ట్ పాకంలో మనం ఇవి ఏ స్టేజీలో ఉన్న పాకంలో కొబ్బరి వేస్తామో అదే స్టేజీలో ఉంటుంది. పాకమేమి ఎక్కువ అవ్వదు, లేత పాకం కాకుండా ఉండదు.
వచ్చావా? వెళ్ళిపోయావా?
మంచి పాకం అదే ముదురు పాకం అవ్వదు, లేత పాకమే ఉంటుంది.
ఉన్నావా లేవా?
ఇంతలో కింద పెట్టేసుకుని మా వారిని పిలిచానండి,
ఏదైనా గిన్నె ఇవ్వలేదు.
అవసరం లేదు.
కొంచెం హెల్ప్ చేయండి వచ్చి అంటే చేస్తారండి. హెల్ప్ మంచిగా చేస్తారండి. నాకు ఇంట్లో ఆ ఇబ్బంది లేదండి, ఈయన మంచిగా హెల్ప్ చేస్తారు. ఏ వర్క్ అయినా పెట్టుకుంటే ఈయన ఉన్నప్పుడే నేను చేస్తానన్నమాట. ఇంట్లో అవసరం ఉంటుంది అని చెప్పి అనుకుంటే ఆయన ఇంట్లో ఉన్న రోజునే నేను పనులు పెట్టుకుంటాను.
మధ్యలో కుప్పలాగా
ఇదిగోండి ఇట్లాగా పిండి పోస్తున్నారు. అయితే పిండి ఏంటంటే ఎప్పటికప్పుడు మనం చూసుకుంటూ ఉండాలి, లూజ్గా ఉందా, పిండి సరిపోతుందా లేదా, కరెక్ట్గా మనం కొబ్బరి బూరి చేయటానికి వస్తుందా రాదా అని చెప్పి ముద్ద చూసుకుంటూ ముద్దగా అవుతుంది, అది ఉండకు వస్తుందా రావట్లేదని చెప్పి మనకు తెలుస్తుందండి.
సరే కానీ నీకు ఎంత కావాలో చేసుకో.
తెలుసుకుని చూసుకుంటా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటా లాస్ట్లో చూసుకుంటూ ఎప్పటికప్పుడు పిండి మంచిగా ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి, తెరపలు తెరపలు లేకుండా.
ఎంత కావాలా? కొంచెం అట్టే పెట్టు.
ఇదిగోండి సరిపోతుంది అన్న స్టేజీలో ఇంకా తీసేసాను.
చాలు, కొంచెం పెట్టు.
కళాయి పెట్టుకుని స్టవ్ మీద నూనె పోసుకుని, నూనె కాగిన తర్వాత మాకు మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇలాంటివి వండుతున్నప్పుడు ముందుగా కొంచెం కొబ్బరి బూరెలు కానీ ఏమన్నా వండేటప్పుడు దిష్టి తీసేసి వేసేవాళ్ళు ఇలాగ మూగుడు చుట్టూ తిప్పి. అదే అలవాటు మాకు అట్లా అలవాటు అయిపోయింది ఏమన్నా వండుతున్నప్పుడు. ఇదిగోండి ఇట్లాగా మనకి మంచి తిక్కు కలర్ కావాలంటే ఈ కలర్లో తీసేసుకోవచ్చు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, అదే కలర్లో తీసేసుకోవచ్చు. లేదు కొంచెం ఇంతకంటే ఇది తిక్కుగా ఉంది, కొంచెం కలర్ తక్కువైనా ఈ కలర్లో అయినా తీసుకోవచ్చు, బాగుంటుందండి. చక్కగా పొంగుతున్నాయండి, మంచి లేత పాకం మీద కుదిరినాయి కొబ్బరి బూరెలు. చాలా అంటే చాలా బాగున్నాయండి, చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా చేతిలోకి తీసుకుంటే ఇలా తునిగిపోతుంది. అసలు తింటుంటే ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయండి. కేజీకి ఒక 60 కొబ్బరి బూరెలు అయినాయండి, మంచిగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి.